దాదాపుగా మూడున్నర టైంలో రావడం జరిగింది. వచ్చేటప్పుడు కొద్దిగా చూస్తే ఏరియాలో వాటర్ చల్లారు. ఇంటి ముందర మూడు గంటల టైంలో, సారీ మూడున్నర, ఓకే, అక్కడ నుంచి వచ్చేసరికి ఒక మూడు ఇరవై అలా అయ్యింది. ఏరియాలో వాళ్ళ ఇంటి బయట నీళ్లు చల్లడం జరిగింది. మరి వాళ్ళు ఏ విధంగా భక్తితో ఆలోచించారో మనకైతే తెలియదు. ఇంకా నేను ఒక మబ్బు దారిలో వచ్చాను practising high school భీమ్నగర్లో. దాంట్లో వచ్చేటప్పుడు కొద్దిగా హారన్ కొట్టుకుంటూ వచ్చాను. చాలా చీకటిగా ఉంది, ఎవరు లేరు, కుక్కలు ఉన్నాయి. మన మంచి కోరే కుక్కలు. చాలా వరకు కుక్కలు చెడ్డవి మంచివి అని ఇలా టాపిక్ వస్తుంది. ఎవరైనా దొంగలు వస్తే పడతాయి కుక్కలు అని కొందరు చెప్పారు. నాకు అర్థం కాలేదు. కానీ ఈ నైట్ టైంలో వస్తుంటే కుక్కలు ఎంత ఇంపార్టెంటో మనకు తెలిసింది. కానీ ఏమైనా కరుస్తాయనే ఒక భయం అంతే. మనం చూస్తే వచ్చేటప్పుడు నేను ఎందుకు తొందర వచ్చానంటే పదే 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 టాయిలెట్ వస్తుంది. ఏం ఘోరమో కానీ నిన్నటి నుంచి ఈరోజు మూడున్నర పన్నెండు ఎట్లా పడితే అట్లా మేల్కా వచ్చి టాయిలెట్లు వస్తుంది. ఎప్పుడు రీసెంట్గా ఎన్నిసార్లు టాయిలెట్కి పోయిందే లేదు, కానీ అన్నిసార్లు టాయిలెట్ రావడం వల్ల లేచి కూర్చోవడం జరిగింది. నాకు అప్పుడప్పుడు ఇలా అవుతుంది, మరి ఎందుకు అనేది నాకు కరెక్ట్గా తెలియదు. హ్యూమినిటీ సిస్టమ్ కన్నా కొద్దిగా మెరుగ్గా ఉందేమో, అందుకోసం టాయిలెట్ ఎక్కువ వస్తుందేమో. ఇక్కడ చాలా వరకు పీస్ఫుల్గా ఉంది. మీరు చెప్తే నమ్ముతారు నమ్మరో. మూడున్నర టైంలో కూలి వాళ్ళు, ఓకే, లేడీస్ వచ్చేసి రోడ్డు పైన వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారంటే వాళ్ళ పని చేసుకోవడానికి వెళ్తున్నారు. ఇది మామూలు విషయం కాదు. ఇంకా ఇక్కడ రోడ్లకు సంబంధించిన ఇసుక లారీ వెళ్ళడం జరిగింది. ఇంకా కొందరు యూత్ కూడా ఇద్దరు వ్యక్తులు స్వెటర్లు వేసుకొని మరి వెళ్ళారు. ఇంకొకరు ఒక మనిషి, పెద్ద మనిషి మరియు ఒక చిన్న అతని తండ్రి కొడుకుల్లాగా ఉన్నారు. మొత్తానికైతే ఆటో వాళ్ళు కూడా ఇక్కడ వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎక్కడ చూసినా కుక్కలు అనేటివి కనపడుతున్నాయి. మనకు కుక్కలు ఏమి చేయకపోతే ఏమి కాదు, కానీ ఏమైనా చేస్తే ఇబ్బంది.
ఇది సంగతి. నేను ఆశ్చర్యపోవడం జరిగింది. ఈ టైంలో కూడా మనుషులు అనేటోళ్ళు తిరుగుతారు. గాంధీ గారు అన్నారు, ఫ్రీడమ్, ఒక అమ్మాయి నైట్ టైంలో ఒంటరిగా రావాలి, ఓకే ఒంటరిగా నడవాలి, అదే స్వతంత్రం అని చెప్పడం జరిగింది. ఇక్కడనే మనకు తెలిసిన వ్యక్తి పోయాడు. అతను వచ్చేసి కొద్దిగా బట్టలు ఉతుకుతాడు అనుకుంటా, నా ఏజే, అంటే వాళ్ళ వృత్తి అది. మళ్ళీ ఇప్పుడైతే చాలా ఎర్లీగా వెళ్తున్నాడు, మరి ఎక్కడికి వెళ్తున్నాడు అనేది ఒక ప్రశ్న. మనల్ని అయితే రెస్పెక్ట్ ఇస్తూ పలకరేయడం జరిగింది. ఉంటాను, ఇది సంగతి. ఎన్నో ఆటుపోట్లు, ఇబ్బందులు, ఆశ్చర్యాలు, అవాకులు చవాకులు అనేటట్టుగా ఉంది. ఇది మామూలు విషయం కాదు. ఏరియాలో చూస్తే చాలా ఏమీ లేనట్టుగా ఎప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క దారిలో వెళ్తాను. ఈసారి ఈ దారిలో వెళ్దామని వెళ్ళాను. చాలా హ్యాపీగా అని కాకుండా కొద్దిగా భయం భయంతో హారన్ కొట్టుకుంటా ఏమన్నా ఉన్నాయా అని చూసే కుంటా వెళ్ళాను. ఇప్పుడు కూడా మళ్ళీ వస్తుంది టాయిలెట్. ఇది సంగతి. మొత్తానికి మరి ఏమైందో కానీ అప్పుడప్పుడు ఈ టాయిలెట్ ప్రాబ్లం వస్తుంది. ఉంటాను, మరొక కొత్త వీడియోతో వస్తాను. ఇక్కడ చరణ్ అనే వ్యక్తి వాట్సాప్లో మన వీడియో చూశాడు. చూడండి, మీకు వినపడిందో వినపడిందో. ఇప్పుడు ఒక మనిషి వెళ్ళాడు. ఉంటాను, మరొక కొత్త వీడియోతో కలుస్తాను. బాయ్. మీరు కూడా ఇలా వస్తే బయటికి చాలా వరకు ఊర్లలో ఉన్నోళ్ళు చూస్తే వెళ్తారు వెళ్తారు ఎక్కడ వెళ్తే అక్కడికి వెళ్ళి వాళ్ళ పని బట్టి. మా ఇంట్లో వాళ్ళు చెప్తుంటారు, మా అమ్మ చెప్పింది, ఇక్కడ బంధువులు ఉన్నారు, వాళ్ళు నైట్ టైంలో కూడా ఎట్లా పడితే ఎట్లా అవసరానికి వెళ్తారు, పొలానికి పోయి వస్తారు అని. Thank you, ఉంటాను. Sorry, bye.